హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానమ్మా. అందుకే నేను ఇలాగా చిన్న ప్రయాసతో ఇలాంటి వీడియోలు చేయడానికి ముందుకెళ్తున్నాను. నా ప్రయాసని, నా నేను చేసుకునే ఆలోచనని మీరు అందరూ అర్థం చేసుకుని ముందుకు నడిపిస్తారని ఆశపడుతున్నాను. మీ అమ్మమ్మ లైఫ్ స్టైల్ ఈ ఛానల్ని మీరు అందరూ ప్రోత్సహిస్తున్నారు, ముందు నడిపిస్తున్నారు. అందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. తప్పకుండా ఈ వీడియో చూడండి. కొయ్యూరు అనే గ్రామం నర్సీపట్నానికి యాభై కిలోమీటర్లు ఉంటుందన్నమాట. యాభై కిలోమీటర్ దూరం వెళ్ళి ఇక్కడ ఉన్న కొంతమంది ఈ గ్రామం అంతా తిరిగి కొంతమంది నేను ఎన్నుకున్నాను. వారిలో ఒక ఆవిడ ఈవిడ ఈవిడికి నా చేతనైన సహాయం చేసి ఈవిడ్ని సంతోషపరిచి వచ్చానన్నమాట. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరినీ కూడా నేను వారందరితో కూడా మాట్లాడి వారికి ఉన్న చిన్న చిన్న అవసరాలు, చిన్న చిన్న హెల్పింగ్స్ అవన్నీ నేను చేయడానికి సిద్ధపడ్డాను, చేయాలని ఆశపడుతున్నాను. ఇది నా చాలా ఇష్టమైన ఫీల్డ్ అన్నమాట. నేను చాలా ఇష్టంగా ఎన్నుకున్నది ఇది. కొంత సమయం నుంచి ప్రయత్నిస్తుంటే ఈ రోజుకి అయ్యింది. ఇదిగో నేను చేసిన సహాయం ఏంటంటే, ఈవిడ పెన్షనరే, కా ఈవిడికి సరిపడా చిన్న చిన్న సామాన్లు అన్నమాట. పప్పు, ఉప్పు, నూనె, కారం, అలాంటివి అప్పడాలు అలాంటివన్నీ తీసుకొచ్చాను. కొద్దిగా రైస్ తీసుకొచ్చాను, చిన్న ప్యాకెట్. పెద్ద ప్యాకెట్లు తీసుకుంటే మా కార్ డిక్కీ పట్టట్లేదు. ఇందులోనే నేను అరటిపళ్ళు కూడా కొన్నాను. మా ఊర్లో అరటిపళ్ళు ఫేమస్ అనమాట నర్సీపట్నం. అరటిపళ్ళు కూడా కొన్నాను. కొన్ని ముసలోళ్ళకి, చిన్నపిల్లలకి వాళ్ళకి ఇవ్వడానికి బిస్కెట్లు ప్యాకెట్లు ఇవన్నీ కొన్నాను అనమాట. అవన్నిటితోటి మాకు సరిపోలేదు ఈసారి ఫస్ట్ టైం కనుక నేను ఇంకా ప్లాన్ చేసుకోలేదు. ముందు ముందుకు నేను మంచి ప్లాన్ చేసుకుంటాను. చేసుకుని అదే ప్రకారంగా వాళ్ళందరికీ సాయం చేయడానికి ముందుకు వస్తానని ఆశపడుతున్నాను. ముందుకు రావాలని మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ప్రోత్సాహం ఉంటే కనుక తప్పకుండా నేను ముందుకు వస్తాను. మీరందరూ నాకు సపోర్ట్ ఇవ్వండి. నేను ముందు చేసిన వీడియోలకి మంచి సపోర్ట్ ఇచ్చారు, దీనికి కూడా మంచి సపోర్ట్ ఇస్తారని ఆశపడుతున్నాను. ఇదంతా చూసుకుని ఆ రోజు మంచి వర్షం అన్నమాట. వర్షంలోనే నేను అనుకున్న పని ఆగకూడదని ముందుకెళ్ళాను. కొద్దిగా వంట చేసుకుని అది కూడా మేము రెడీ చేసుకున్నాము. ఓకేనమ్మా, బాయ్ తల్లి, thank.